Kadapa జిల్లాలో మహానాడు అంగరంగ వైభవంగా జరుగుతుంది. రెండు రోజుల పాటు ఎలాంటి ఆటంకాలు లేకుండా మహానాడు నిర్వహించారు. ఇవాళ చివరి రోజు కావడంతో భారీగా కార్యకర్తలు చేరుకునే అవకాశం ఉంది. అధికారిక లెక్కల ప్రకారం దాదాపు ఐదు లక్షలకు పైగా వస్తారని అంచనా వేస్తున్నారు. ఇవాళ మహానాడు జరిగే ప్రాంతంలో వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో నేతలు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజ్ కుమార్ లైవ్ లో అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి.
Good morning Shahida. ఏదైతే కడపలో జరుగుతున్నటువంటి మహానాడుకు అత్యంత ప్రజాదరణ ఉంది. ఇప్పటికే రెండు రోజుల పాటు పూర్తి స్థాయిలో మహానాడును పెద్ద ఎత్తున నిర్వహించారు. రెండు రోజుల పాటు కూడా ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో ఏదైతే మహానాడు కార్యక్రమం జరుగుతోందో దానికి విశేషమైనటువంటి స్పందన ఈ రెండు రోజుల పాటు లభించింది. మూడో రోజు ఈరోజు చివరి రోజు మరి కాసేపటి అంటే తొమ్మిది గంట తొమ్మిది గంటలకు మహానాడు రెగ్యులర్గా జరిగేటువంటి టైం ప్రారంభమవుతుంది. ప్రారంభమైనటువంటి తర్వాత కొన్ని ప్రసంగాల అనంతరం మధ్యాహ్నం రెండు గంటల నుంచి కీలకమైనటువంటి భారీ బహిరంగ సభ అటు తెలుగుదేశం పార్టీ నిర్వహించబోతోంది. బహిరంగ సభలో సుమారు ఐదు లక్షల మంది పాల్గొనేటువంటి ఏర్పాట్లు ఇప్పటికే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో పూర్తి స్థాయిలో ఒకవేళ వర్షం ఆటంకం కలిగించేటువంటి అవకాశాలు ఉంటే మాత్రం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. పూర్తిగా వారికి ఉన్నటువంటి అదే భోజనాలకు సంబంధించి కావచ్చు, ఇటు కూర్చోడానికి వీలుగా ఉన్నటువంటి ఆ సిట్టింగ్ కావచ్చు, అంటే ఎక్కడా కూడా వర్షం వచ్చినా కూడా ఆటంకం కలగకుండా రెయిన్ ప్రూఫ్ టెంట్లతో పాటు ఎక్కడైతే ఈ వర్షం వచ్చేటువంటి ప్రాంతం ఉందో అక్కడంతా కూడా పూర్తిగా కూడా ఒక తాత్కాలికమైనటువంటి రోడ్ల నిర్మాణం కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వాహనాలు పెద్ద ఎత్తున వస్తాయి. సుమారుగా యాభై వేల పైచిలుకు వాహనాలు ఇవాళ వస్తాయని ప్రాథమికంగా ఒక అందినటువంటి సమాచారం. ఐదు లక్షల మంది ప్రజలు ఈరోజు ఈ సభకు హాజరవుతారన్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఒక రాయలసీమలో ఒక తిరుపతి మినహాయించి ఎప్పుడు కూడా ఈ స్థాయిలో భారీ బహిరంగ సభలు మహానాడు నిర్వహించినటువంటి పరిస్థితి లేదు. ఈసారి కడపలో నిర్వహించిన దానికి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కలిసి వచ్చి కడపలో జరిగినటువంటి మహానాడును విజయవంతం చేసినటువంటి పరిస్థితి ఉంది. రెండు రోజుల పాటు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా హాజరైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మూడో రోజు అదేవిధంగా భారీ బహిరంగ సభ ఉంటుంది కాబట్టి ఈ రోజు ఎలాంటి ప్రసంగాలు ఉండబోతున్నాయనే దానిపైన కూడా వేచి చూడాల్సినటువంటి అంశం ఉంది. ఇప్పటికే రెండు రెండు రోజులు కూడా అనేక రకాలైనటువంటి తీర్మానాలు, ఆరు సూత్రాలతో పాటు నిన్న జాతీయ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా చంద్రబాబు నాయుడును ఏకగ్రీవంగా ఉన్నటువంటి ఇరవై ఒక్క మంది సభ్యులు ఎన్నుకున్నటువంటి పరిస్థితి ఉంది. అటు వర్ల రామయ్య చేతిలో నుంచి ఆయన ఆ ఎన్నికలకి సంబంధించినటువంటి ఆ ధ్రువపత్రం కూడా నిన్న చంద్రబాబు కూడా తీసుకుని అక్కడ ప్రసంగం కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. నిన్న చాలా విషయాలపైన ముఖ్యమంత్రి చంద్రబాబు కీలకమైనటువంటి అంశాలను కూడా తీసుకుని వచ్చారు. రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, చేయాల్సినటువంటి అభివృద్ధి ఏంటి, ఇలాంటి పలు అంశాలపైన నిన్న ప్రధానంగా చర్చించారు. కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా ఉన్నటువంటి తీర్మానాలు ఏంటి, ప్రతి అంశం కూడా చాలా కూలంకషంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా వివరించినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా అదే తరహాలో కొన్ని అంశాలమై అంశాలపైన ప్రసంగాలు ఉండినటువంటి తర్వాత మధ్యాహ్నం నుంచి జరిగేటువంటి భారీ బహిరంగ సభలో ఆ చంద్రబాబు ఏం మాట్లాడతారనే దానిపైన కూడా ఈ రోజు అందరిలో ఆసక్తి నెలకొంది. ఎందుకంటే ఆ ఈరోజు బహిరంగ సభ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మహానాడులో చివరి రోజు భారీ బహిరంగ సభ ఉంటుంది. ఈ సభే ఈ మూడు రోజులకి హైలైట్గా ఉంటుంది కాబట్టి ఈ రోజు జరిగేటువంటి సభ పైన తెలుగుదేశం పార్టీ భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అటు కార్యకర్తల్లో కూడా ఇప్పటికే రెండు రోజులు కనిపించినటువంటి జోష్ మూడో రోజు అదే స్థాయిలో అదే తరహాలో కూడా ఉండబోతా ఉంది. ఇప్పటికే లోకేష్ కూడా ఆ ఇదే తరహా ఆరు సూత్రాలు తీసుకుని వచ్చి అటు కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఏదైతే లోకేష్ కార్యకర్తలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో వారికి తగినటువంటి ప్రాధాన్యత ఇస్తాం, యువతను ప్రోత్సహిస్తాం, అన్ని రకాలుగా కూడా వారికి ముందుండి తీసుకుని వెళ్తామని ఏదైతే చెప్పారో అందుకు అనుగుణంగానే అడుగులు వేస్తా ఉన్నారు. ఈ రోజు మూడో రోజు కాబట్టి చూడాలి మూడో రోజు ఏ విధంగా జరుగుతుంది. మరి కాసేపట్లో అయితే మహానాడు అయితే ప్రారంభంగా అవుతుందని చెప్పుకోవచ్చు. షైదా.
Thank you thank you Raj Kumar.